ఒకరోజు అక్బర్కు నిద్ర లేవగానే ఎంతో ఇష్టమైన ఉంగరం కనిపించలేదు. రాత్రి నిద్రపోయేటప్పుడు చేతి ఉంగరాలను తీసి పక్కనున్న బల్ల మీద పెట్టి నిద్రించడం అక్బర్కు అలవాటు. ఆ రోజు నిద్ర లేచిన తర్వాత చూస్తే ఒక ఉంగరం లేదు. గదిలో ఎక్కడ వెతికినా అది దొరకలేదు. వెంటనే ఎవరక్కడా అని అక్బర్ భట్లను పిలిచి రాజభవనం తలుపులు వెంటనే మూయించమన్నాడు. విషయం చెప్పి బీర్బల్ను మాత్రం పిలిపించమన్నాడు. కాసేపటి తర్వాత బీర్బల్ తన భుజాన ఒక చిలుకను పెట్టుకుని వచ్చాడు. ముందు రోజు రాత్రి రాజభవనంలోకి వచ్చిన వారందరినీ అప్పటికే ఒకచోట ప్రవేశపెట్టారు. అసలే తనకెంతో ఇష్టమైన ఉంగరం పోయిన బాధలో ఉన్న అక్బర్ చిలుకతో వచ్చిన బీర్బల్ను చూసి కాస్త చిరాకు పడ్డాడు. బీర్బల్, చిలక జోస్యం చెప్పడానికి నిన్ను పిలిపించానా అని అన్నాడు. జహాపన, మీకు ఈ చిలుక గొప్పదనం గురించి తెలియదు. దీనికి దివ్యదృష్టి ఉంది. దొంగతనం చేసింది ఎవరో ఇట్టే పసిగట్టి వాళ్ళ భుజం మీద వాలి దొంగ దొంగ అని అరుస్తుంది. అప్పుడు వెంటనే ఆ వ్యక్తి చేతులు నరికించాలి. లేకపోతే ఈ చిలుక అలా అరుస్తూనే చనిపోతుంది అన్నాడు బీర్బల్. అంత గొప్ప చిలుకను చావనిస్తామా? చిలుక వాలిన మరుక్షణం ఆ వ్యక్తి చేతులు గాల్లోకి తెగి పడతాయి అన్నాడు అక్బర్. అలాగే జహాపన అంటూ బీర్బల్ తన చేతిలోకి చిలుకను తీసుకుని దాని తల మీద నమిరాడు. చిలుక వెంటనే దొంగ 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 అని అరుస్తూ గాల్లోకి లేచింది. అప్పుడు ఆ వరుసలోంచి ఒక వ్యక్తి భయంతో పరిగెత్తే ప్రయత్నం చేశాడు. భట్లు వెంటనే అతన్ని బంధించారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత అక్బర్ ఆ చిలుకకు దివ్యదృష్టి ఎలా వచ్చింది అని అడిగాడు. దివ్యదృష్టా పాడా, దీనికి దొంగ దొంగ అనే పదం తప్ప ఇంకేమీ రాదు. తల నిమిరినట్లే నిమిరి నెమ్మదిగా గిల్లాను. దాంతో అది దొంగ దొంగ అంటూ గాల్లోకి ఎగిరింది అని చెప్పాడు బీర్బల్. అక్బర్ ఆనందంతో బీర్బల్ను ఆలింగనం చేసుకున్నాడు.
ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివిగా ఆలోచిస్తే పెద్ద సమస్యకైనా సులభమైన పరిష్కారం దొరుకుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.